Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనే ప్రతిదినం కూడా దేవుడు తన యొక్క నూతనమైన వాత్సల్యంతో మనల్ని నడిపిస్తూ, కాపాడుతూ, సంరక్షిస్తూ ఉన్నందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. తప్పకుండా వీడియో కంప్లీట్గా చూడండి. ప్రార్థనలలో తప్పక ఏకీభవించండి. అనేక మార్లు మనము అనేక రకాల భయాలకు లోనవుతూ ఉంటాం. చాలాసార్లు మనకు అనారోగ్యం అంటే ఏదైనా మనలో చేంజ్ కలిగినప్పుడు, మనకి ఏదైనా సమస్య, అనారోగ్య సమస్య వచ్చినప్పుడు అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుంది, నాకెందుకు ఇలా ఉంది అని ఆలోచన వచ్చినప్పుడు మనం చాలామంది బాగా చదువుకున్న వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే గూగుల్కి వెళ్తూ ఉంటారు. గూగుల్కి వెళ్ళి నాకు ఇలా ఉంది, నాకు ఇలా ఉంది, ఇదిగో స్కిన్లో ఫలానా చేంజ్ వచ్చింది, నా సిమ్టమ్స్ ఇలా ఉన్నాయి, నా కళ్ళు ఇలా ఉన్నాయి, నా చెవిలో ఇలా సమస్య వస్తుంది, నా తలకు ఇలాంటి సమస్య ఉంది అని మనము మన సమస్యనంతా చెప్పినప్పుడు ఆ గూగుల్ ఏదో ఒకటి చెప్తుంది. అక్కడ ఒకటి కాదు, అనేక రకాల ఆన్సర్లు వస్తాయి. అప్పుడు మనకు ఎన్ని రకాల భయాలు వస్తాయంటే, ఒకవేళ అందుకేనేమో నాకు ఇలా అయింది, అందుకేనేమో ఇలాంటి భయాలతో భయపడుతూ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. అయితే అదొకటే కాదు, మనకు మన ఇంట్లో మనకెవరైనా మనకు తోడుగా లేకుండా ఒంటరిగా ఉన్నప్పుడు మనకు ఎన్నో భయాలు కలుగుతూ ఉంటాయి. చిన్న శబ్దమైనా భయపడే వాళ్ళు ఉంటారు. ఒక చిన్న పురుగు అలా వెళ్ళినా భయపడే వాళ్ళు ఉంటారు. అలాంటి భయాలు, ఇంకా రకరకాల భయాలు, చీకటి అంటే భయపడే వాళ్ళు, ఇలా అనేక రకాల భయాలు కలుగుతూ ఉంటాయి. అయితే మనం ఎందుకు దేవుని దగ్గరికి వెళ్ళాం కదా, మొదట దేవుని దగ్గరికి వెళ్ళనే వెళ్ళాం. మనము రకరకాల సమస్యలు వచ్చినప్పుడు ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలా అని ఆలోచిస్తూ దాని గురించి చింతపడుతూ ఉంటాము. కానీ దేవుడు చెప్తున్నాడు భయపడొద్దండి అని. మరి మోషే కూడా అలాగే భయపడ్డాడు. ఎందుకంటే మోషే పరిస్థితి ఏంటంటే, ఇశ్రాయేలీలు భయంకరంగా దేవునికి విరోధంగా పనిచేశారు. వాళ్ళు బంగారు దేవతను తమకు చేసుకున్నారు. వారు ఎంత భయంకరంగా అంటే ఒక రకంగా వ్యభిచరించినట్లుగా దేవుని దృష్టిలో అది అలాగా జరిగినప్పుడు మరి దేవుడు అంటున్నాడు, నువ్వు తోడుకొని పో అని చెప్తున్నాడు. మోషేతో నువ్వు వీళ్ళందరినీ కూడా తోడుకొని పో అని చెప్తున్నాడు. నేను మీతో కూడా రాను అని చెప్తున్నాడు. అంతేకాదు, నీవు నీ జనులు అంటున్నాడు. దేవుడు ఎప్పుడు అలా అనలేదు అంతకుముందు. నా జనులు, నా జ్యేష్ఠపుత్రుడు ఇశ్రాయేలీలు అని ఎంతగానో గొప్పగా చెప్పే దేవుడు ఈరోజు వారు దేవునికి విరోధంగా పలికిన ప్రవర్తించిన రీతిని బట్టి దేవుడు అంటున్నాడు, నీ జనులు, ఇదిగో నీ జనులను తీసుకొని వెళ్ళు అని చెప్తున్నాడు. నీకు ముందుగా నేను దూతను పంపిస్తాను అని చెప్తున్నాడు. అప్పుడు మోషే చాలా దుఃఖపడ్డాడు. చాలా దుఃఖపడి, ప్రభా ఎందుకు నువ్వు ఇలా చెప్తున్నావు, ఎందుకు ప్రభా నువ్వు ఎవరితో వెళ్ళు అంటున్నావే, మరి నేను తోడుకొని పొమ్మని నాతో చెప్పుచున్నావు, కానీ నాతో ఎవరిని పంపుతావు అని దేవుణ్ణి అడిగినప్పుడు, అంతేకాదు అతను అన్నాడు, నీ కటాక్షము కలిగిన ఎడల నీ కటాక్షం నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును తెలుపుము, తెలియజేయము అని దేవుణ్ణి అతడు అడుగుతూ ఉన్నాడు. ఈ జనము నీ ప్రజలే కదా అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అతనికి ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను అని చెప్పాడు. అప్పుడు మోషే అంటున్నాడు, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోవద్దు, ఇది నువ్వు తోడుకొని పోవాలి, నేను కాదు, నీవే తోడుకొని పోవాలి, ఎందుకంటే నీ ప్రజలు వీళ్ళంతా నీ ప్రజలు కదా ప్రభా అని మోషే అడుగుతూ ఉన్నాడు. నీవు మాతో వస్తేనే కదా మేము అసలు నీకు మా పట్ల కటాక్షం కలిగిందని దేనివలన తెలుసుకుంటాము, నువ్వు మాతో వస్తేనే కదా. భూమి మీద ఉన్న సమస్త ప్రజలలో నుండి మేము ప్రత్యేకింపబడాలి అంటే నువ్వు మాతో రావాలి అని చెప్పాడు. అంతేకాకుండా మోషే దేవుణ్ణి అడిగినటువంటి మాట, దయచేసి నీ మహిమను నాకు చూపించు అని చెప్పినప్పుడు దేవుడు అన్నాడు, ఎవ్వరు కూడా నన్ను చూస్తే బ్రతకలేరు, కాబట్టి నేను నా ముఖాన్ని అయితే నువ్వు చూడలేవు, మరి నువ్వు దాక్కో, ఆ బండ సందులో నిలు, నేను నిన్ను దాచి నా చేతితో నిన్ను కప్పి ఆ తర్వాత నా వెనుక పార్శ్వమును మాత్రం నీకు చూపిస్తాను అని చెప్పి ఆయన మోషేకు కనపరిచిన విధానం ఏంటంటే, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా, ఆయన వెయ్యి వేల మందికి కృపను చూపుచు దోషమును, అపరాధమును, పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించును అని ప్రకటించెను అని ఈ విధంగా తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు.
అయితే మనం గమనించాల్సింది ఏంటంటే దేవుడు కనికరం కలిగిన వాడు, కృపా కనికరములు కలిగిన వాడు. ఆయన కరుణిస్తే ఆయన తప్పక కరుణిస్తాడు. మరి మనం కరుణకు పాత్రులం కామా అంటే తప్పకుండా. ఎందుకంటే ఈ సంఘటన జరిగిందంతా ఇది పాత నిబంధన. అయితే దేవుడు తన యొక్క కనికరంతో మన పట్ల ఆయనకున్నటువంటి ఆ ప్రేమను బట్టి ఆయన ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఆయన వచ్చి నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు సిలువలో మరణించుట ద్వారా మనకు ఎంతగానో రక్షణనిచ్చాడు. మరి రక్షణ కొరకు మనల్ని మన కొరకు తనను తాను బలి చేసుకున్నాడు. మనం రక్షణ పొందాలని ఆయన నిరీక్షిస్తూ ఉన్నాడు. అంటే రక్షణ పొందడం అంటే మనం ఆల్రెడీ రక్షించబడ్డాం, కానీ మనం అంగీకరించాలి కదా. మనం అంగీకరించకపోతే మనం ఎలా రక్షించబడతాము? మనము మన హృదయంలో ఆయనను ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి. మరి ఇదంతా మనం చేయాలి కదా. ఇదంతా చేసినప్పుడే మనము దేవుని యొక్క కనికరమును, కృపను పొందుకుంటాము. ఆయన తన ఉచితమైన కృపతోనే మనకు రక్షణను ఇస్తున్నాడు. మరి ఆ ఉచితమైన కృప మనకు కావాలంటే మనం దేవునిని అంగీకరించాలి. అంటే ఆయన నాకు బదులుగా సిలువలో మరణించాడు, నా పాపములన్నింటినీ పరిహరించాడు. ఆయన నా పాపముల నిమిత్తమే సిలువలో బలయ్యాడు, మరణించాడు. అయితే ఆయన సాతానుపై విజయం సాధించాడు. ఎలాగంటే మూడవ దినమున ఆయన తిరిగి లేచాడు. అందువలననే నేను నమ్ముతున్నాను అని మనం ఎప్పుడైతే అంగీకరిస్తామో, మనం విశ్వసిస్తామో, నోటితో ఒప్పుకుంటామో, అప్పుడు మనము రక్షణ పొందినట్లుగా లెక్క అవుతుంది. కాబట్టి ఆయన యొక్క కృప కనికరములను పొందుకొని భయాలు, మనకుండేటువంటి భయం ఏంటంటే నాకు రక్షణ ఉందా లేదా, నేను అసలు దేవుని బిడ్డనా కాదా, మరి అసలు నేను దేవుని సన్నిధికి వెళ్తానా లేదా అని ఇలాంటి ఆలోచనలు కూడా మనకుంటాయి. అయితే దేవుడు మనకు ధైర్యం ఇస్తున్నాడు. నువ్వు అంగీకరించావా? నువ్వు తప్పకుండా నీ హృదయంలో విశ్వసించావా? నోటితో ఒప్పుకున్నావా? అయితే నీకు తప్పక రక్షణ ఉన్నది. చాలాసార్లు మనము విశ్వాసంలో కూడా ఊగిసలాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి ఆయన మనతో ఉన్నాడు, మనకు సహాయంగా ఉంటాడు, ఆయన సన్నిధి మనతో ఉన్నదని ఆ యొక్క విషయాన్ని మర్చిపోయి మనము అవిశ్వాసులుగా మారుతూ ఉంటాం. కానీ ఆయనకు మనము బలహీనులమని తెలుసు కనుక ఆయన మనకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనల్ని వదిలిపెట్టకుండా తన చెయ్యి పట్టుకొని మనల్ని నడిపిస్తాడు. అందుకే మనము ఆందోళన వదిలివేయాలి. మన జీవితాలన్నీ కూడా ఆయనకు అప్పగించుకొని మనము ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులమై ఉండాలి. మన చింతలన్నీ ఆయన మీద వేయాలి. మనం చేయవలసినవి చేయాలి. అదేవిధంగా ఆయన సన్నిధి కొరకు ఎదురు చూస్తూ ఆయన మనతో ఉన్నాడని విశ్వాసంతో ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. మనం ఎప్పుడైతే మన చింతలను, మన భారములను సమస్తమును ఆయన పైన వేసేస్తామో అప్పుడు మనము శాంతితో నిశ్చింతగా ఉండగలుగుతాము. అప్పుడు మనకు మన హృదయంలో కూడా తేలికగా ఉంటుంది, మనకు నెమ్మది కలుగుతుంది. కాబట్టి మనము ఆయన సన్నిధిలో నెమ్మది కలిగి ఉండాలంటే తప్పకుండా మన భయాలను, మన చింతలను, మన భారములను సమస్తమును కూడా ఆయనకే అప్పగించుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుచుండగా అందరూ కూడా ప్రార్థనలలో పాల్గొనండి. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ పగలంతా కూడా మాకు తోడుగా ఉండండి. ఈ ఉదయకాలంలోనే మేము లేచి నిన్ను స్తుతిస్తున్నాము, నీ వాక్యమును ధ్యానిస్తున్నాము. మా ప్రభా, మరి ఈ వాక్యం ద్వారా మాకు ధైర్యం ఇవ్వండి. అవును ప్రభా, నీ సన్నిధి మాకు తోడుగా వస్తుంది. నీవు మాకు విశ్రాంతి కలుగజేస్తావు. అంటే మాలో అశాంతి లేకుండా, మాలో ఆందోళన లేకుండా, మాలో భయాలు లేకుండా మాకు నెమ్మదిని కలుగజేసే దేవుడు మా ప్రభానైనా, నీవు ఆ విధంగా మాకు తోడు ఉన్నావని మేము నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము. తండ్రి, నీవు కనికరం కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు. మా తండ్రి, మాతో ఎల్లప్పుడూ ఉండమని ప్రార్థిస్తున్నాము. నీ కాపుదల, నీ నడుపుదల మాకు అధికంగా కావాలని మేము నిన్ను అధికంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతమంది తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరికైతేనైనా ఎలాంటి భయాలు ఉన్నాయో ఆ భయాలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది ప్రభా నిరుద్యోగులుగా ఉంటూ నాకు అసలు ఉద్యోగం రాదేమో, ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నేను సెలెక్ట్ అవుతానో లేదో అనే భయాలు, వివాహం అవుతుందో లేదో అనే భయము, సంతానం కలుగుతుందో లేదో అనే భయం, ఈ అప్పులు తీరుతాయో లేదో అనే భయము, అనారోగ్యము నాకు తగ్గుతుందా, నేను బాగుంటానా, నేను స్వస్థపడతానా అని భయం, ఇలా రకరకాల భయాలతో అనేక మంది భయపడుతూ ఉన్నారు తండ్రి. అనేక మంది ఆందోళన చెందుతూ ఉన్నారు. మా ప్రభానైనా, నీవు కనికరం గల దేవుడవు, కృప కలిగిన దేవుడవు. మా ప్రభా, ప్రతి ఒక్కరిని కూడా నెమ్మదిపరచమని ప్రార్థిస్తున్నాము. వారిలో నెమ్మదిని కలిగించండి. వారు నీ పైన ఆధారపడి నీ పైన తమ భారములన్నీ వేయినట్లుగా వారి హృదయములను ప్రేరేపించండి. మా తండ్రి దేవా, మరి ఎవరెవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో మీరే ఎరుగుదురు తండ్రి. ఉద్యోగంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు అనేక మంది తండ్రి. వారు ఈ దినం ఆఫీస్కి వెళ్తే నా పరిస్థితి ఎలా ఉంటుంది, ఇవాళ నా ఉద్యోగ నేను వెళ్ళే ఉద్యోగ స్థలంలో నా పరిస్థితి ఎలా ఉంటుంది, నన్ను ఎంతమంది అవమానిస్తారు, ఎంతమంది నన్ను గేలి చేస్తారు, ఎంతమంది నన్ను మరి అనేక రీతులుగా నన్ను అవమానిస్తూ ఉంటారు. మా ప్రభా, ఇలాంటి ఆలోచనలతో ఎంతమంది వెళ్తున్నారో నాయన, ఇలాంటి పరిస్థితులలో ఎంతమంది ఉన్నారో మా ప్రభా, అప్పులు తీరని పరిస్థితులలో దుఃఖంతో భయంతో ఎప్పుడు ఎవరు వస్తారో అప్పులు అడుగుతారో అన్న భయము తండ్రి, ఆర్థిక పరిస్థితులతో ఎంతో విసిగి వేసారిన వారు, ఈ దినం నేను నా పిల్లలకి ఏం పెడతాను, ఎలా ఆహారం ఇవ్వగలను అని బాధపడుతున్నటువంటి వారు ఎంతోమంది తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ పరిస్థితులు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు అత్యంత కృపా కనికరములు గల దేవుడు తండ్రి, దీర్ఘశాంతుడవైన దేవుడవు, దయామయుడవు తండ్రి. మా ప్రభానైనా నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ప్రతి ఒక్కరూ తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని తండ్రి, ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా ప్రతి సమస్యను కూడా తొలగించమని వేడుకొంచున్నాము. మా ప్రభా, ఎంతమంది అయితే మరి అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని స్వస్థపరచండి, వారికి ఉన్న భయాలను తీసివేయండి, తప్పకుండా బాగుపడతాము అన్న ఆశను వాళ్ళలో పుట్టించండి. దేవా, నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి. లంగ్స్లో ప్రాబ్లంతో ప్రభా, క్యాన్సర్ వ్యాధులతో ఎంతమంది బాధపడుతున్నారో నాయన వారిని స్వస్థపరచమని నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి ప్రతి అనారోగ్యం, ప్రతి ఎన్నో రకాల అనారోగ్యాలు ఉన్నాయి ప్రభా, అస్వస్థతలు అన్నీ కూడా తొలగించండి. సంపూర్ణమైన ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ దినం సర్జరీ లేకుండా వెళ్తున్న వారు క్షేమంగా బయటికి వస్తామనే నమ్మకంతో, ధైర్యంతో సర్జరీ గుండా వెళ్ళి క్షేమంగా బయటికి వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, నీ దయతోనే ప్రతి ఒక్కరు కూడా నడిపించబడుతూ ఉన్నారు. మరి నీవు లేకపోతే ఇంకెవరున్నారు తండ్రి? మాకెవ్వరూ లేరు ప్రభా. నీవే సమస్తం చేయగలిగిన గొప్ప దేవుడు, నీకు అసాధ్యమైనది ఏది లేదు. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి నాయన. వివాహంలో ప్రయత్నం చేస్తున్న వారికి తప్పక సఫలత అనుగ్రహించండి. సంతానం లేని వారిని వైపు నిన్ను చూస్తున్నారు నాయన, వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. కుటుంబంలో కలతలతో ఎంతోమంది దుఃఖంలో వేదనలో ఉన్నారు. మా కష్టాలు తీరుతాయా? మా మనస్పర్ధలు ఇలాగే ఉంటాయా? ఎంతకాలం ఇలాగా ఇంత కలతలతో మేము ఎలా కుటుంబంలో జీవించేది? ఇంటికి వెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితులలో అనేక మంది ఉన్నారు నాయన. ఇంట్లో పరిస్థితులు ఎలాంటివి ఎదుర్కోవాలనో తెలియదు. గృహహింసకు గురవుతున్నటువంటి మహిళలు, భార్యల వలన బాధపడుతున్నటువంటి భర్తలు, కుటుంబంలో ఒకరికొకరు పొసగని అనేక మంది తండ్రి కలతలతో కన్నీళ్లతో జీవితాలు గడుపుతుంటున్నారు నాయన. ప్రభా, నీ సన్నిధిలో వాళ్ళు మొరపెట్టుకుంటున్నారు. ఎంతో మంది సేవకులను అడుగుతూ ఉంటున్నారు నాయన. కృప చూపించండి. ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దీవెనలతో ప్రతి ఒక్కరిని కూడా నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, నీవు గొప్ప దేవుడవు, సమాధానకర్తవైన దేవుడవు మా ప్రభా. సిలువలో తండ్రి నీవు వేలాడి మా ప్రభా తండ్రి అయినటువంటి నీకు మాకు సమాధానం కలుగజేసినటువంటి దేవుడు తండ్రి మా ప్రభా. ప్రతి కుటుంబాన్ని కట్టగలిగిన శక్తి నీకే ఉన్నది మా ప్రభా. నువ్వే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యము, మంచి ఎదుగుదల, చక్కటి ఎదుగుదల అనుగ్రహించండి. నీ మార్గంలో పెరుగుటకు సహాయం చేయండి. వృద్ధులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి మా ప్రభానైనా. మరి ప్రతి విధమైన సమస్య నుంచి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి తండ్రి. లివర్ వ్యాధులు, గుండె జబ్బులు, ఇంకా రకరకాల వ్యాధులు అన్నిటి నుంచి విడుదల మా ప్రభా. కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మరి స్పైన్లో ఉన్నటువంటి Problems తండ్రి, మైగ్రేన్ తలనొప్పులు, బ్రెయిన్లో ఉన్న Problems అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరిచే దేవుడు మీరే, సమస్తమును బాగు చేయగలిగిన దేవుడు మీరే తండ్రి. కృప చూపించండి మా తండ్రి దేవా. ఏ కుటుంబంలో అయితే మరి ఎక్కువగా సమస్యలు ఉన్నాయో వారందరూ కూడా నీ సన్నిధిలో అడుగుతుంటుండగా మీరు తప్పకుండా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరి భయాలను తీసివేయండి, ఆందోళనను తీసివేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి మా తండ్రి. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రభా ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి ఉద్యోగ జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్న వారందరినీ కూడా, వారి అధికారులను కూడా మీరు వారి మనసులను మార్చి సంపూర్ణమైనటువంటి శాంతిని వారికి కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, మమ్మల్ని అందరినీ కూడా మీరు ఆదరిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనములు. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, వ్యసనములకు గురైన వారికి యేసునామములో విడుదల కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన మేలులన్నింటిని బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. ఈ దిన దీవెనలు మాకు అధికంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ సన్నిధి మాతో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.